ప్రతి ఒక్కరికి చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. యాక్చువల్లీ మీ ఇన్స్టాగ్రామ్ పేజ్లో మన పోస్టర్ పెడితే చాలండి, ఇంత ప్రెస్ మీట్కి ఇంకా కొంచెం వైబ్ వచ్చేస్తుంది.
అందుకే తీసుకున్నారా డైరెక్టర్ గారు నన్ను?
<laughs> Yes, over to you Amrutha.
నమస్కారం అండి అందరికీ. చాలా చాలా హ్యూజ్ thank you మీడియాకి ఇక్కడికి వచ్చినందుకు, ఫ్యామిలీ మెంబర్స్కి. ఒక పాజిటివ్ నోట్తో మనం స్టార్ట్ చేసాం ప్రాజెక్ట్. నేను బాగా బిలీవ్ చేసేది రైట్ టైంలో రైట్ థింగ్స్ మన దగ్గరికి వస్తాయని. Can't even articulate how quickly the project has come together for me. Tortoise అని ఉంది కానీ నాకు చాలా క్విక్గా అయింది, స్లోగా జరగలేదు ఈ ప్రాజెక్ట్. డైరెక్టర్ గారు నాకు వన్ సిట్టింగ్లో నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ నాకు ఆయన చెప్తున్నప్పుడు I could visualise అసలు ఎలా ఉంటుంది అవుట్పుట్ అని. అదే నమ్మకంతో నేను చేస్తానండి అని చెప్పాను. And of course great team, అందరూ చాలా experienced actors. So looking forward to be working with all of them. But ప్రస్తుతానికి టీం గురించి కంటే మీకు చాలా చాలా thank you. ఇప్పుడు ఎలా సపోర్ట్ స్టార్ట్ చేశారో త్రూ అవుట్ మాకు అలానే ఉంటుందని అనుకుంటున్నాను. వెళ్ళొస్తాను. Thank you.
Thank.